హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో అప్డేట్ ఏంటంటే, ఈ పథకానికి చాలామంది అయితే అప్లై అయితే చేసుకున్నారు. అలాగే ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఎక్కువ అప్లికేషన్స్ రావడం వల్ల లాటరీ విధానం ద్వారా లబ్ధిదారులను ఎన్నిక చేయాలని చెప్పేసి కూడా అప్డేట్ అయితే వచ్చింది. సో దీని గురించి మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజల నుంచి వచ్చిన 82.82 లక్షల దరఖాస్తులను పరిశీలనకు ప్రభుత్వం కార్యాచరణ రూపొందిస్తుంది. అలాగే వివిధ రాష్ట్రాల్లో అమలు చేస్తున్న గృహ నిర్మాణ పథకాలపై అధ్యయనం చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించింది. ఏడాదికి 4.50 లక్షల ఇళ్లను నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. దరఖాస్తులు ఎక్కువగా వచ్చిన నేపథ్యంలో లబ్ధిదారులను లాటరీ విధానంలో ఎంపిక చేసే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. సో ఇదండి మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి వస్తున్న లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే ఎక్కువగా ఆల్మోస్ట్ 82.82 లక్షల మంది అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారు. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో చాలామంది డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం కూడా వెయిట్ చేశారు. అలాగే వాళ్ళకి ఏంటంటే అర్హులై ఉండి కూడా వాళ్ళకైతే లాటరీ విధానంలో చాలామంది ఇళ్లను కూడా మిస్ అయితే చేసుకున్నారండి. సో అలాంటి వాళ్ళు చాలామంది పేదవాళ్ళు ఈ ఇందిరమ్మ ఇళ్ళ కోసం అందుతుందని చెప్పేసి చాలామంది ఆశతో చాలామంది అప్లై అయితే చేసుకున్నారు. అలాగే మనకు ఈ అప్డేట్ ద్వారా చూసుకున్నట్టయితే మనకు ప్రతి ఏడాది 4.50 లక్షలను నిర్మిస్తారని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో చూద్దాం దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తారు. అలాగే మనకు త్వరలో దీనికి సంబంధించి లాటరీ విధానాన్ని ఏ విధంగా ప్రవేశపెడతారు, అలాగే అర్హులను ఏ విధంగా నిర్ణయిస్తారు, అలాగే వెరిఫికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా మనము తప్పకుండా ఒక వీడియో అయితే చేసి మీకు చెప్తాను. సో నేను కూడా అప్డేట్ కోసం వెయిట్ చేస్తాను. ప్రస్తుతానికి మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ఎందుకంటే సీఎం గారు ఆల్రెడీ అధికారులు కూడా ఆదేశించడం అయితే జరిగింది. అలాగే దీనికి సంబంధించి ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఏ విధంగా అర్హులను గుర్తించాలి, ఈ ప్రాసెస్ మీద ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. సో చూద్దాం దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.